వాగ్దానం చేస్తాడు విషయాలను మార్చడానికి మన జీవితాల్లో అయితే మనం చేయవలసిన పనుంది యహోష్వా ఒకటిలో మోషే మోషే మరణించాడు యహోష్వాని దేవుడు ఎంచుకున్నాడు మోషే చోట యోహోష్వాని నాకు ఇష్టం బైబిల్ చెప్పేది చెప్తుంది దేవుడు అన్నాడు యహోష్వాతో మోషే మృతి చెందాడు ఇప్పుడు నువ్వు లేచి జనాలను యోర్ధాను దాటించు ఇప్పుడు ఇది వినండి మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును నేను మీకు ముందుగానే ఇచ్చియున్నాను నేను దాన్ని ఇలా చూస్తాను దేవుడు మనకు క్రీస్తు ద్వారా ఆశీర్వదించబడ్డ జీవితాన్ని ఇచ్చాడు అయితే ఊరికే కూర్చొని వ్యర్థంగా మాట్లాడి ఫిర్యాదులు చేస్తే పొందలేరు ఏదో మారాలి అని అన్నాడు మీరు అడుగుపెట్టు ప్రతి చోటు ఆ చోటంతా నేను మీకు ముందే ఇచ్చి ఉన్నాను ఏస చేయవలసిందంతా ముందే చేసేశాడు మనం మన చిన్న పవిత్రమైన గుంటలోంచి లేచి ఇలా అనాలి ఇక దీంతో ఏమాత్రం ఉండను గతంలో జీవించినట్లు ఏమాత్రం జీవించను ఏదో మార్పు కావాలి దాన్ని మార్చడానికి నేను చేయగలిగిందంతా తప్పకుండా చేస్తాను ఎంతమందికి తేడా తెలుసు దానికి ఏదో మార్చవలసి ఉందికి మధ్య ఉన్నదాన్ని ఏదో మారాల్సింది ఫ్రెండ్స్తో లంచ్కి వెళ్ళండి ఏదో మార్పు కావాలి ఈ వీళ్ళ ఏమాత్రం ఉండలేను ఏం చెప్తున్నాను దీంతో విసిగి అలసిపోయా జీవిత విధానంతో ఇంటికి వెళ్ళి మీ తల మీద కప్పుకొని తీసి నిరాశలే దిగుతారు ఓదేవా ఏదో మార్పు కావాలి దేవా ఇలా ఏమాత్రం ఉండలేదు దేవా ఏదో మార్పు కావాలి అది ఎలాంటి వాళ్ళో మీకు తెలుసా సమస్తము కొత్త వైర్ మీరను చూ నాకు తెలియదేం చేయాలి మనసును మార్చుకోండి ముందుగా చేయవలసింది అదే మనసును మార్చుకోండి రెండవది మీ వైఖరిని మార్చుకోండి జీవితంలోని ఒక్కరోజు కూడా స్వయం జాలతో వేస్ట్ చేయకండి జరిగిపోయిన దాని గురించి మూలుగుతూ ఏమి చేయలేని దాని గురించి ప్రపంచం అంతటా ఈనాడు సమస్యలున్నాయి ప్రతి దేశానికి అవసరతలున్నాయి శత్రువు కదులుతూ అన్నిటి నుండి దేవుణ్ణి తీసివేయడానికి చూస్తూ ఉన్నాడు ప్రతిదాని నుంచి ప్రతిదాని నుంచి దేవుణ్ణి తీసివేయడానికి నాకు మీ సంగతి తెలియదు కానీ నేను కొంచెం భద్రంగా ఉన్నాను దేవుని గౌరవాన్ని గురించి కమౌన్ నేనన్నాను దేవుని గౌరవాన్ని గురించి భద్రంగా ఫీల్ అవుతున్నాను మనం దేవునికి ప్రతినిధులం ఆయన పర్సనల్ అంబాసిడర్స్ మీ భూమి మీద ఆయన ప్రతినిధులం ఊరికే కూర్చుని ఇలా అనకూడదు ఏదో మార్పు కావాలి వాళ్ళు వాళ్ళు ఏదో చేయాలి వాళ్ళు చేయాలి కానీ వాళ్ళు చేయరు మీరు అనొచ్చు నేనేం చేయను ఏమిటో తెలుసా దేవుణ్ణి అడిగితే ఏం చేయగలరో ఎంతమంది నమ్ముతారో అని చెప్తాడని సగం టైం ఊరికే కూర్చొని ఫిర్యాదులు చేస్తుంటా ఏం చేయాలో తెలియదని అయితే దేవుని మాత్రం అడగం ఏం చేయాలో వివాహంలో ఏం చేయగలరో దేవుణ్ణి అడగడం ఆరంభించండి ఇతరులపై నింద వేయడం మాని వాళ్ళని గురించి మీరు అనొచ్చు దేవా ఏం చేయను నాకు తెలుసు నువ్వు క్రియ చేయగలవని నేను విత్తనం నాటుతాను నేనేం చేయాలి దేవా ఈ పరిస్థితిని బాగుపరచడానికి మీరు అలా చేస్తారా ఇంటి వద్ద మీ పరిస్థితి ఎంత చెడుగా ఉన్నా మీరు అలా చేస్తారో ఈ రోజు ప్రార్థించి అంటారా దేవా నేను చేయగలదేమైనా నువ్వు చూపిస్తే నేను అది చేస్తాను మీ బిల్స్ని చూసి బాధపడుతూ మీరు ఇలా అనుకుంటారు ఏమనంటే ఓ నేనేం చేయను దేవుణ్ణి అడగండి నేనేం చేయాలి తెలుసా ఆయన నెమ్మదిగా ఎలా అచ్చు వస్తువులు కొండ మానేయండి ఓ సరే ముందుకు వెళదాం నాకు అధ్యాయం అరవై ఒకటి ఇష్టం లెమ్ము లెమ్ము నిరాశ నుండి పరిస్థితులు నిన్ను ఉంచిన చోట నుండి నీకు వెలుగు వచ్చేది లెమ్ము తేజరి లెమ్ము యోహోవా మహిమ నీ మీద ఉదయించును లెమ్ము అంటే ఏమిటో తెలుసా లేచి ఏదో ఒకటి చేయండి ఎక్కడో కూర్చుని గందరగోళాన్ని చూడకండి ఇంట్లో బోల్ సామాలు తవ్వాలి బండి బట్టలు ఉన్నాయి ఇల్లంతా చెందరవందర పిల్లలు గందరగోళం వివాహంలో గొడవలు నేనే గందరగోళం నలభై కిలోలు బరువు పెరిగా బాగుండడం లేదు దేవాణి నువ్వే ఏమైనా చేయాలి ధమాన్ ఈరోజు చాలా వినోదంగా ఉంది అరే సరే దేవా నువ్వే ఏమైనా చేయాలి సెప్టెంబర్ పదకొండున దాడి జరిగినప్పుడు పేరుగంచిన టాక్ షో హోస్ట్లో ఒకరు అన్నారు మరి దేవుడు సెప్టెంబర్ పదకొండున ఎక్కడ ఉన్నాడు దేవ్ అన్నాడు మీరుంచి చోటే అన్నిటికీ బయట తెలుసా అంటే అప్పుడు ఆయన్ని పట్టించుకోం కానీ సమస్య వస్తే కావాలి సరే దేవుడు ఎక్కడ ఉన్నాడు ఆమె నేను చేయలేనివి చాలా ఉన్నాయి అయితే ఆ సాకును జీవితంలో ఎక్కువగా వాడేదాన్ని చివరికి గుర్తించని అద్భుతాలు క్యాన్స్లో వస్తాయి కాదులో కాదని మీరు చేయగలిగింది కానీ చేస్తే మీరు చేయలేనిది దేవుడు చేస్తాడు నేనింకా పూర్తి చేయలేదు మీకు ఇంకా అర్థం కాలేదు మీరు చేయగలిగింది మీరు చేస్తే ప్రార్థించి అడిగితే నా ఆర్థికం గురించి ఏం చేయగలను ఊరికే కూర్చున్న అద్భుతం కొరకు ప్రార్థించకండి తెలిసే అద్భుతాలు గొప్పవి అయితే చాలాసార్లు మనం ఏ అడుగుతున్నామంటే మనంగా పడ్డ గందరగోళాన్ని తీసివేయడానికి ఏమీ చేయలేమని ఇప్పుడు దేవుడు వచ్చి అంతా సరిచేసేయాలి మనం చేసిన గందరగోళాన్ని ఏమనంటే అప్పుడు మనం మళ్ళీ అంతా చేయవచ్చు అన్నట్లుగా కమా మీకు తెలుసా మనంగా పడ్డ గందరగోళాన్ని తీసివేయడానికి దేవుడు మనం ఒక వెలను చెల్లించాలి అంటాడు ఎందుకంటే వెల చెల్లించినప్పుడు మనం ఎక్కువగా అప్పుడు చేసిన ఆ తప్పుని మళ్ళీ చేయము ఆమె దేవుని ఒకసారి క్రెడిట్ కార్డు లెక్కలేనంత పెరిగిపోయింది అప్పు నుంచి బయటపడాలని గుర్తించినప్పుడు ఆ క్రెడిట్ కార్డులను సౌకర్యానికి మాత్రమే యూజ్ చేసి నెల చివరిలో చెల్లించేయాలి చేయాలి అంతేగాని బిల్ మరింత పెంచి కట్టలేనంత చేయడం కాదు మేము ఎన్నో సంవత్సరాలు కష్టంగా గడిచాయి ఆ బిల్లులు కట్టాలని ట్రై చేసాం అయితే తెలుసా నాకు గుర్తుంది అద్భుతం కొరకు ప్రార్థించడం అయితే ఒకటే రాలేదు నేను చేయవలసింది నా బిల్లుల్ని కట్టడం కట్టేప్పుడు నేను కొన్నిటిని వదులుకోవాల్సి వచ్చింది అయితే తెలుసా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఆ కార్డుని అలా ఎప్పుడు వాడలేదు మీకు తెలుసా ఏం జరిగి ఉండేది ఒకవేళ దేవుడు వచ్చి మళ్ళీ అలానే చేసేవాళ్ళు కొంతమంది ఆశ్చర్యపోతున్నారు అద్భుతం ఎందుకు జరగడం లేదని మీరు దేవుని కోసం నిరీక్షించడం లేదు మనం చేయగలిగితే మనం చేయాలి మనం చేయలేని దేవుడు చేస్తాడు న్యాయాధిపతులు ఆరు ఇక్కడ కొంతమందిని చూద్దాం బైబిల్లో ఇస్రాయేలీలు దేవునికి మొరపెట్టారు ఆరో అధ్యాయం ఆరు దేశమును పాడుచేటకు వారు దానిలోనికి వచ్చి ఇస్రాయేలీలు మిద్యానియుల వల్ల మిక్కిలి దశకు వచ్చినప్పుడు వారి యోహోవాకు మొరపెట్టిరి అతడు వారితో ఈలాగూ ప్రకటించను ఇస్రాయేలీల దేవుడైన యోహోవా సెలవిచ్చినదేమనగా నేను ఐగుప్తుల నుండి మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి మిమ్మల్ని తోడుకుని వచ్చితేనే ఐగిప్తీ చేతిలో నుండి మిమ్మల్ని బాధించిన వారందరి చేతిలో నుండి మిమ్మల్ని విడిపించి మీ ఎదుటి నుండి వారిని తోసివేసి వారి దేశమును మీకు ఇచ్చితేని మీ దేవుడైన యూహోవాన్ నేనే మీరు అమోరీల దేశమున నివసించుచున్నారు వారి దేవతలకు భయపడకుడే అని మీతో చెప్తేను కానీ మీరు నా మాట వినకపోతిరి వావ్ అంటే దేవుడు అంటున్నాడు ఓకే గందరగోళం ఉంది అయితే మీరు నా మాట కానీ విని ఉంటే ఇప్పుడున్న గందరగోళంలో ఉండేవారు కాదు కనీసం ఈరోజు దేవునికి అది ఇద్దామా ఒక జనాంగంగా మనం ఇప్పుడున్న గందరగోళంలో ఉండేవాళ్ళం కాదే ఎల్లప్పుడు దేవుని మాటను కానీ విని ఉంటే యహోవదూత వచ్చి మస్తకి వృక్షము క్రింద కూర్చుంటేను యహోష్వా కుమారుడైన గిజ్జోను విద్యానియులకు మరుగై గానుగ గానుగుచాటున గోధుములను దుళ్ళగొట్టుచుండగా యోహవ దూత అతనికి కనబడి పరాక్రమగల బలార్యుడా యోహవానికి తోడయ్యున్నాడని చెప్పను అయితే కాదు నేనలా అనుకోను అతను దాక్కుంటూ తప్పుకుంటున్నాడు అన్నిటి నుంచి అయితే చూడండి దేవుడు పిలుస్తాడు మీరు చేయగల దానికి కమోన్ నన్ను దేవుడు మీరు ఏం కాగలరో దానికి పిలుపునిస్తాడు మీరున్న దానికి కాదు ఆయన యాకోబు పేరుని ఎంతగానో మార్చాలనుకున్నాడు గిద్దె అని అన్నాడు పండని దేవుడు దీంతో అలసిపోతాడు చెత్తమివాడా యహోవా మాకు తోడై ఉంటే ఇదంతా మాకేలా సంభవించను అదలే అనిపిస్తుందో తెలుసా చూడుదేవో నాకు తెలియదు నువ్వు ఎక్కడున్నావు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యాలయం ఏమైనా అంటే యహోవ ఐగుత్తులో నుండి మమ్మల్ని రప్పించను యోహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించను అంతటి యహవా బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షింపను నిన్ను పంపిన వాణ్ణి నేనే అని చెప్పగా పదిహేనో వచనం అంతటి గిద్యో ను దేవా నేను ఎలా ఇస్రాయిల్ని రక్షింపగలను ఇది చూడండి నా కుటుంబం మనిషి గోత్రంలో ఎన్నిక లేనిదే నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠనై ఉన్నాను పదహార వచ్చును అందుకు యోహోవా నేను నీకు తోడయ్యుందును ఒకే మనిషిని హతం చేసినట్లు మిథ్యానియల్ను చేయదు అని ఇక్కడ దేవుడు అత్యంత పెద్ద పిరికివన్నీ ఎంచుకున్నాడు ఇది ఎందుకు చెప్తున్నాను ఎందుకంటే మీకు తెలియదు దేవుడు ఏం చేయమని చెబుతాడు మీరు దేవునితో కలిసి నమ్మాలి మీరు ఏమైనా చేయగలరు అని మీరు నిజంగా అర్థం చేసుకోలేరు దేవుడు నన్ను పనికి పిలిచినప్పుడు నా జీవితం ఎలా ఉండేదో మీకు ఐడియా కూడా ఉండదు ఎంత ఎంత అద్భుతమైన పెద్ద జోకో ఇది అంటే మీకు ఇది అర్థం కాదంటే నిజంగా అర్థం అయ్యి ఉంటే రాబోయే రెండు వారాలు నవ్వుకుంటారు అది ఎలా అంటే నా వద్ద ఒకటి ఉంది నా నోరు అది పెద్దది దేవుడు దాన్ని యూజ్ చేసుకున్నాడు నేను స్కూల్కి వెళ్ళి చదువుకోలేదు నాకు తెలియదు కూడా సరైన పర్సనాలిటీ ఉందా అని కూడా నాకు తెలియదు నిజంగా అది ఎలా అంటే చూడండి ఇదిగో అదే అయితే నేను సజీవ సాక్ష్యాన్ని దేవుడు హుక్ చేసిన దాన్ని కార్యం చేసేలా చేస్తాను దేవుడు నాకు సహాయం చేశాడు దేవుడు మీకు చేస్తాడు గిద్యోనుకు చేయాలి అనుకున్నాడు అయితే గిద్యోన్ తన ఏం కాదో దాని వైపు చూస్తూ ఉన్నాడు మీరేం కాదో దేవునికి చెప్పడం అని ఆయన ఎవరో చూడండి తమను ముందుకు సాగమంటే బిల్డింగ్ చుట్టూ పరిగెత్తు తను ఉత్సాహంగా ఉంది దేవునికి ఎవరో కావాల్సి వచ్చింది ఒకే ఒక వ్యక్తి ఇలా అనగలిగేవాడు నిల్చుని మేమిది చేయగలం ప్రజలకు నాయకత్వం కావాలి మీ పిల్లలకు కూడా కావాలి మీరు ఎప్పుడూ నిరాశలో ఉండడం వాళ్ళు చూడకూడదు నిరుత్సాహంలో స్వయం జాలితో ఏం చేయలేరో దాని గురించి చెప్పడం మీరేం కాదు మీరు ధైర్యంగా ఉండడం వాళ్ళు చూసి ఇలా అనాలి మిమ్మల్ని బలపరచు క్రీస్తు ద్వారా సమస్తము చేయగలరు శత్రువు మీ నుంచి దొంగిలించింది తిరిగి తీసుకోగలరు చూడండి సమయోలి ఎంతో నిరాశ చెందాడు సౌల్ చేయలేనప్పుడు మొదటి సమూయోలు పదహారు ఒకటిలో వాక్యం చెప్తుంది యోహోవా విసర్జించిన సౌల్ను గురించి సమయోలు దుఃఖిస్తుంటే ఆయన అన్నాడు ఎంతకాలం దుఃఖిస్తావు నేను మరొకరిని ఎంచుకున్నాను చూడండి మనం బాధపడుతుంటే పోయిన దాని గురించి దేవుని వద్ద ముందే కొత్త ప్లాన్ వింటున్నారా నేను అన్నను పోయిన దాని గురించి దుఃఖిస్తుంటే దేవుని వద్ద ముందే మరో కొత్త ప్లాన్ ఉంటుంది నేను అన్నను పోయిన దాని గురించి దుఃఖిస్తుంటే దేవుని వద్ద ముందే మరో కొత్త ప్లాన్ ఉంటుంది అని మీరచే చూడు ఛాయిస్ దిగులుగా ఉన్నాను నా ఉద్యోగం పోయింది దేవుని వద్ద కొత్త ప్లాన్ ఉంది మెరుగైందేదో ఉంచాడు ఆయన మీ నోటిని ఆయనతో ఒప్పందం చేసుకోండి లేచి ఇలా అనండి నాకు మంచి జాబ్నిస్తాడు ఇస్తాడు దేవుడు మంచి జాబ్నిస్తాడు ఇస్తాడు ఇలా అనుకోండి ఏం తెలియదు ఏం చేయాలో తెలియదు నువ్వే చేయాలి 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 నువ్వే దేవా జాబ్ రావడం కోసం నిరీక్షించేప్పుడు వెళ్ళి మేము పెరట్లోని చెత్తను క్లీన్ చేయండి కార్ని కడగండి విధురాలకు హెల్ప్ చేయండి షాపింగ్లో హెల్ప్ చేయండి ఊరికే కూర్చోకుండా ఏమైనా చేయండి బహుశా ప్రపంచంలోని పెద్ద శాపం ఊరికే ఉండడమే రెండు రాజులు ఏడో అధ్యాయం మూడో వచనం నిజంగా ఇది చాలా మంచి కథ అప్పుడు పట్టణపు గుమ్మం వద్ద నలుగురు కుష్ఠరోగులు రోగులు కూర్చుని ఒకరితోనొకరు ఇట్లాన్రీ మనం చచ్చిపోయేంత వరకు ఇక్కడెందుకు కూర్చోవాలి బహుశా మీలో చాలా మంది మీతో మీరు సంభాషణ చేసుకోవాలి చూడండి అంటే హలో జాయిస్ మేము చచ్చేంత వరకు ఇలా కూర్చుని ఉంటామా నాలుగో వచ్చిన పట్టణంలోనికి పోదామంటే అందు కరువు ఉన్నందున అక్కడ చచ్చిపోతాం ఇక్కడ ఊరికే కూర్చున్నా కూడా మనం చచ్చిపోతాం కనుక పదండి వాళ్ళు నిజంగా ఒక బుద్ధి లేని అనాలోచితమైనది అనుకున్నారు వాళ్ళు శత్రువు క్యాంప్కి వెళ్ళి ఆహారం దొరుకుతుందేమో చూద్దాం అనుకున్నారు అప్పుడు వాళ్ళు అన్నారు వాళ్ళు మనల్ని చంపితే చచ్చిపోతాం ఇక్కడ ఉన్నా చచ్చిపోతాం అక్కడికి వెళ్ళినా చచ్చిపోతాం కనుక మనం ఏదో ఒకటి చేద్దాం కమోన్ మనం కూడా ఏదో ఒకటి చేయాలి జీవితం అంతా ఊరికే కూర్చుని ఏమి చేయకుండా ఉండే కంటే దేవుడు అద్భుతం చేశాడు వాళ్ళు చేయగలిగింది చేశారు వాళ్ళు చేయలేనిది దేవుడు చేశాడు వాళ్ళు చేసిందంతా లేచి ముందుకెళ్ళారు కొంతమంది మీరు ఉదయాన్నే లేచి వెళ్ళగలిగితే బహుశా దేవుడు నేను వంట చేయగలను నాకు తెలియదు ఆల్రైట్ ఇది చూడండి అయిదా వచ్చిన వాళ్ళు లేచి సిరియన్ల దండు వెలుపలి భాగానికి వచ్చారు వాళ్ళు శత్రువు క్యాంపులోకి వెళ్ళారు అయితే వాళ్ళు వెలుపలి భాగానికి రాగా అక్కడ ఎవరూ లేరు యోహోవ రథములు గుర్రముల ధ్వని గొప్ప సమూహోపు ధ్వని సిరియనులకు వినబడినట్లు చేయగా వారు ఒకరితో ఒకరు మనల్ని చంపడానికి ఇస్రాహేల్ రాజు ఇత్తయుల ఐగుప్తేల రాజులకు బత్తెమిచ్చారని చెప్పుకున్నారు కనుక వాళ్ళు లేచి గుడారాల్లో ఉన్న వేటిని తీసుకోకుండానే చీకట్లో పారిపోగా ఆ కుష్ఠురోగం లోపలికి వెళ్ళి ఉన్నదంతా తీసుకున్నారు అవును ఎందుకో తెలుసా వాళ్ళు ఇలా అన్నందునే అంటే మనం ఇక్కడ కూర్చొని చచ్చిపోదామా అంటే చివరికి నాతో ఇలా అనుకోవాలి ఇక్కడే కూర్చుని రోజా జాలిపాటికి వెళ్ళాలా నేను ఇక్కడ చెడు వైఖరితో కూర్చోవాలా జీవితం అంతా పీడితురల్లా ఫీల్ అవుతూ ఊరికే కూర్చుని ఏడుస్తూ ఉంటానా దేవుడు నాపై జాలి పడతాడని ఆయన పడ్డావు అవును మన కన్నీళ్ళు ఒక బాటిల్లో నింపి మన బాధను పట్టించుకుంటాడు అయితే ఆయనకి తెలుసు జాలి శక్తి కాదని జాలిపడేలా ఉండొచ్చు లేదా శక్తివంతంగా రెండుగా ఉండలేరు కనుక చివరికి నిర్ణయించుకున్నాను లేచి ఏమైనా చేయాలని ఏమిటో తెలియదో అయితే చేస్తాను నేను ఇక్కడ ఇకపై చెడు వైఖరితో కూర్చుని ఉండను ఏదైనా చేస్తాను మీరు చేయవలసింది ముందుకెళ్ళడమే ఏమైనా మార్పు కావాలా లేక మీరు దేన్నైనా మార్చాలా కమాన్ నేనన్నాను ఏదైనా మార్పు కావాలా లేదా మీరేదైనా మార్చాలా మీ షెడ్యూల్తో సంతోషం లేకుంటే మార్చండి ఎక్కువ కమిట్మెంట్స్ ఉంటే మార్చండి మీ వివాహం నచ్చుకుంటే ఏదైనా మార్చండి అంటే వ్యాపారాల్లో మరొకటి చేసుకోమని కాదు దాని అర్థం మీ జాబ్ నచ్చుకుంటే వేరే దాని కొరకు వెతకండి లేదా ఉన్న చోటే కొత్త వైఖరిని తెచ్చుకోండి మీ పిల్లలు పట్టించుకోవడం లేదా అలా చేయండి అప్పుల్లో ఉంటే వాటి నుంచి బయటపడండి ఇంకెన్నడూ అనకండి ఏదో మార్పు కావాలి అని ఇప్పటి నుండి ఇలా అనాలి నేను ఏదైనా మారుస్తాను ఇకపై ఇలా జీవించను ఏదో ఒకటి మారుతుంది నేనుగా దాన్ని మారుస్తాను చెప్పేది వినండి నేను ఈ వచనాలు తీసి చదవను అయితే చెప్తాను ముగించేందుకు జక్కయ్య బైబిల్లోని వ్యక్తి పొట్టివాడు జీవితంలో అతనికి అదొక పెద్ద లోపం ఎందుకంటే పొట్టివాడు కనుక సరే ఒకరోజు ఏసు అటువైపుగా వెళ్తున్నాడు ఇతనికి ఆ విషయం తెలిసింది ఏసును చూడాలనుకున్నాడు ఎంతగానో అయితే అక్కడ చాలామంది ఉన్నారు ఇతనేమో పొట్టివాడు అయితే తెలుసా అతను కూర్చుని ఇలా అనలేదు మ్యాన్ నేను చెప్తాను నేను కానీ పొట్టిగా లేకుంటే బహుశా ఎన్నిటికీ ఏసుని చూడలేనేమో పొట్టిగా ఉన్నాను చూడదేవాడలేదు ఎందుకు పుట్టుగా పుట్టాను ఎవరో ఏదో చెయ్యాలి అయితే అతను ఇలా చేశాడు చుట్టూ చూశాడు ఏస్తున్నాడు దగ్గరకు వచ్చేసాడు ఏం చేయాలి ఏం చేయగలను ఏం చేయాలి సడన్గా ఒక చెట్టు కనిపించింది పరిగెత్తుకెళ్ళి దాని మీదకి ఎక్కాడు ఇప్పుడు అతనికి మిగతా వారి కంటే మంచి చోటు దొరికింది అతను ఏదో చేశాడు ఒక్కసారి సడన్గా కొట్టుగా ఉండడం సమస్య కాదు చూడండి ఏసు నడుచుకుంటూ వస్తున్నాడు అయితే ఎందుకు ఆయన అసలు సడన్గా జక్కయ్య ఆత్మను గురించినదేదో ఆయన ఆత్మవైపు లాగుతూ ఉంది పైకి చూసి ఆయన అన్నాడు ఏమనంటే కిందకి రా మీ ఇంటికి భోజనానికి వస్తాను అతను వేసిన చూడమే కాదు తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు భోజనం కొరకు మీకు తెలియదు దేవంతా మీరు ఏం చేయగలదు గతాన్ని మర్చిపోండి చేయలేని వాటిని గురించి మర్చి వాటిని చూడండి మీ గందరగోళాన్ని చూడడం మానండి జాలి పార్టీలు మాని చెప్పండి దేవా నేనేం చేయాలి నాకు చూపించి ఏం చేయాలి ఏదైనా చెట్టు ఎక్కుతాను మీ వైఖరిలోని మార్పు అంటే అర్థం మీ జీవితంలోని మార్పు అనే బహుశా అందరికీ మార్పు కావాలి అయితే కొన్నిసార్లు అదంటే మనకు భయం కన్ఫ్యూజ్ అయిపోతాం దాని నుంచి వెళ్ళడం కష్టం అయితే ఎదగడానికి అది ముఖ్యం చూడండి నేను మీకు మార్పు విషయం మీద ఎక్కువగా బోధిస్తాను అవసరతలో ఉన్నవారు ఉన్నారు ఎన్నో కష్టమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి మీరిచ్చే కానుక వారికి కావలసిన మార్పుని చేయగలదు అలాగే మీ సొంత జీవితంలో మార్పును తీసుకొస్తాయి ఈ వివరాలు తెలియగానే మీరు మీ పని చేయండి మాకు ఇంటో ముఖ్యులు మిమ్మల్ని అభినందిస్తున్నాం మా ఫ్రెండ్స్ కి పార్ట్నర్స్ కి థ్యాంక్స్ ప్రపంచ వ్యాప్తమైన ఈ సాధ్యమయ్యేలా చేసినందుకు అందరం కలిసి ఆకలిగా ఉన్న వారికి భోజనం పెడుతున్నాం బీదవారికి బట్టలిస్తున్నాం దేశాలకు సువార్తను పంచుతున్నాం ఈ రోజే సంప్రదించండి ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి మా సాధనాల గురించి తెలుసుకోండి జాయిస్ సభల షెడ్యూల్ ని తెలుసుకుని మాతో పాత నవ్వండి ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి